మహారాజా, తమరు కష్టపడాల్సిన అవసరం ఏముంది? కొంచెంసేపు వేచి ఉండండి, ద్వారం స్వయంగా తెరుచుకుంటుంది.
ద్వారం స్వయంగా తెరుచుకుంటుందా?
అవును మహారాజా, కొంచెంసేపు వేచి ఉండండి, చూడండి. మహారాజా, వెనక చూడండి.
ఎక్కడా? ఎక్కడా? ఎవరు? ఎక్కడుందా ప్రేతాత్మ? మాకేమీ కనిపించట్లేదు రామకృష్ణ పండితులు.
మహారాజా, ద్వారం ద్వారం చూడండి. ఇప్పుడు దానంతటా అదే మూసుకుపోతుంది.
దానంతటదే మూసుకుపోతుందా?
చూస్తూ ఉండండి.
ఎక్కడ మూసుకుంటుంది రామకృష్ణ పండితులు?
నిన్న దానంతటా అదే మూసుకుపోయింది, ఈరోజు మూసుకోవటం లేదు. ఏం పర్వాలేదు, నేనే స్వయంగా మూసేసి వస్తాను.
వద్దు, ఆగండి ఆగండి రామకృష్ణ పండితులు గారు. ద్వారాన్ని అలా తెరిచి ఉండనివ్వండి రామకృష్ణ పండితులు.
అలాగే అలాగే ఉండనిద్దాం. మహారాజా, కిటికీలు కిటికీలు చూస్తుండండి. కిటికీలు వాటంతట అవే దడ్ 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 అని మూసుకుపోతాయి.
వాటంతటవే మూసుకుపోతాయా? మూసుకోవట్లేదేంటి రామకృష్ణ పండితులు?
కిటికీలకి ఏమైందో ఏంటో తెలియదు మహారాజా, నిన్నైతే మూసుకుపోయాయి. జాగ్రత్త మహారాజా, ఆ మూల నుంచి నల్ల కాకి ఎగురుకుంటూ వస్తుంది.
రామకృష్ణ పండితులు గారు, ఇదంతా తమరి భ్రమ. అలాంటివేమీ జరగవిక్కడ. కిటికీలు కొట్టుకోవట్లేదు, అలాగే ఇక్కడ
మహారాజా,
కాకి వెళ్ళిపోయింది.
బహుశా ఇది వేరే కాక అయి ఉంటుంది మహారాజా.
ఆ ప్రేతాత్మ ఎక్కడుంది రామకృష్ణ పండితులు గారు?
ఇక్కడే ఎక్కడో.
పొరపాటున వాళ్ళకి మన గురువుగారు దొరికిపోలేదు కదా.
శుభంగా మాట్లాడరా, ముసలోడు రాకూడదని.
ఏంటి? ఎవరు? ఎక్కడి నుంచి వస్తుంది ఈ శబ్దం?
తెలీదు మహారాజా, తెలీదు.
తమరు నిశ్చింతగా ఉండండి పండిత రామకృష్ణ, తమకి మేము తోడున్నాం.
సరే మహారాజా, సరే.
తమరేమీ భయపడకండి.
ఇప్పుడు తమకి నమ్మకం కలిగింది కదా మహారాజా. తమరికి కూడా ఇలానే అనిపించింది కదా ఇక్కడ ఎవరో ఉన్నారని.
ఇక్కడ ఎటువంటి ప్రేతాత్మ లేదు. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఆచార్య తాతాచార్యుల వారు ఎక్కడికెళ్లారు?
నర్తకి ఆత్మ దగ్గరికి. ఇలా అనటంలో నా ఉద్దేశం, నేను కూడా ఇదే అనుకుంటున్నాను మహారాజా. ఆచార్యుల వారు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో అని.
ఇక్కడ ఏ ప్రేతాత్మ లేదు.
మహారాజా, శుభాకాంక్షలు మహారాజా. తమరు నేను కలిసి ఈ పనిని పూర్తి చేశాము. ఇప్పుడిక ప్రజల మనసులో నుంచి ఆత్మభయం దూరం అయిపోతుంది.
తమరు నేను కలిసి అంటే అర్థం, రామకృష్ణ పండితులు గారు ఈ కార్యాన్ని మేమే సంపన్నం చేశాం. ఎవరు?
తమరు. అలాగే మహారాజా, తమరే తమరే.
పైగా తమరి పని ఇంకా పూర్తవ్వలేదు. ఆచార్య తాతాచార్యుల వారు దొరికేంత వరకు తమరి కార్యం అసంపూర్ణమే.
ఏమైంది మహారాజా? మా గురువు గారు కనిపించారా కనిపించలేదా? ఓరి భగవంతుడా, మా గురువు గారి ఆత్మకి శాంతి కలిగేలా చెయ్యండి. వారి ఆత్మ ఎక్కడున్నా సరే సంతోషంగానే ఉండనివ్వండి.
నోరు ముయ్యండి మూర్ఖులారా. గురువు గారికి ఏమీ కాలేదు. రామకృష్ణ పండితులు గారు, ఇది మీ కర్తవ్యం.
మహారాజా,
తమరు ఆచార్య తాతాచార్యుల వారిని క్షేమంగా సభకి తీసుకుని రావాలి.
కానీ మహారాజా, నేనిది ఒంటరిగా ఎలా చేయగలను?
తమరు ఒంటరి వారు కాదు. ఆచార్య తాతాచార్యుల వారు దొరికేంత వరకు ధని మణి మీతో ఉంటారు. ఆచార్యుల వారి గురించి వీరికంటే ఎక్కువగా ఇంకెవరికీ తెలీదు. వీరు తమతో ఉండడం వల్ల తమకి సహాయంగా ఉంటుంది.
తమ ఆజ్ఞ మహారాజా.
ఇక మేం వెళ్ళొస్తాం.
ఏమైంది మహాశయ? ఆత్మని పట్టుకున్నారా భగవంతుడి దయ వల్ల?
తమరే స్వయంగా వెళ్ళి పట్టుకోవచ్చు కదా భగవంతుడి దయ వల్ల.
నాకు అర్థమైంది. ఏ అశుభ గడియల్లో నేను ఇంటిని తీసుకున్నానో తెలియట్లేదు భగవంతుడి దయ వల్ల.
గంగారావు గారు, తమరి ఇంటిని ఎప్పుడు కొన్నారు?
చెప్పండి.
ఎవరి దగ్గర కొన్నారు?
కొన్ని నెలల క్రితం తీసుకున్నాను రమణ గారి కుటుంబం నుంచి, భగవంతుడి దయ వల్ల.
రమణ?
అవునండి.
రమణ?
అవునండి.
ఇంతకీ తమరు జమీందారు వెంకటరమణ గురించి మాట్లాడట్లేదు కదా?
నేను వారి గురించి మాట్లాడుతున్నాను.
వెంకటరమణ గారా? వారు చాలా పెద్ద ధనవంతులు. మన గురువు గారు అన్నీ ఎంతగానో దోచుకున్నారు.
సరిగ్గా చెప్పావు.
అయితే వారే స్వయంగా ఈ ఇంటిని తమకిచ్చారా?
లేదు లేదండి, వారు స్వర్గస్థులైన తర్వాత వారి ముగ్గురు కొడుకులు, వారి సతీమణి గారు నాకు ధనంకి బదులుగా ఈ ఇంటిని ఇచ్చారు భగవంతుడి దయ వల్ల.
ధనంకి బదులుగా అంటే?
వెంకటరమణ గారు దానాలు పుణ్యాలతో జీవితం గడిపేశారు. వారు వేరే వాళ్ళకు భోజనం పెట్టి పెట్టి వారు నిర్ధనులైపోయారు. అందుకే వారు వడ్డీకి నా దగ్గర ధనం తీసుకున్నారు, కానీ దాన్ని తిరిగి ఇవ్వలేకపోయారు. వారు స్వర్గస్థులైన తర్వాత వారి కుటుంబంలో వాళ్ళు నాకు ఇంటిని ఇచ్చేశారు భగవంతుడి దయ వల్ల.
తమకేమైనా తెలుసా వారి కుటుంబం ఈ సమయంలో ఎక్కడుంటున్నారు?
ఇక్కడి నుంచి 300 మైళ్ళ దూరంలో అష్టి అనే గ్రామంలో ఒక ధర్మశాల నడుపుతూ వారి కుటుంబం జీవనం కొనసాగిస్తున్నారు భగవంతుడి దయ వల్ల.
నేను వారిని కలిసి తీరాలి. తమరు చెప్పగలరా అక్కడికి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుందో?
గుర్రం మీద వెళ్తే 2 రోజులు పడుతుంది మహాశయ.
2 రోజులా?
అవునండి.
మరో మార్గం ఏమీ లేదా అక్కడికి తొందరగా చేరుకోవడానికి?
మరో మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో తమరు కొన్ని గంటల్లో చేరుకోవచ్చు. మీరు అలా వెళ్ళాలంటే మరునదిని దాటాల్సి ఉంటుంది.
సరే, నేను మరునది దాటే వెళ్తాను.
కానీ మహాశయ, మరునదిలో చాలా మొసళ్ళుంటాయి. పైగా వాతావరణం కూడా బాగాలేదు. తమకేమైనా జరిగే అవకాశం కూడా ఉంది భగవంతుడి దయ వల్ల. తమరి స్థానంలో నేనే ఉండుంటే నేనే స్వయంగా గుర్రం మీద వెళ్ళేవాణ్ణి. కానీ తమరు రామకృష్ణ కదా, మహారాజుల వారి సలహాదారులు. <laughs> మీ మొహంలోని తేజస్సును బట్టి అర్థమవుతుంది తమరికి అస్సలు మొసళ్ళంటే కొంచెం కూడా భయం లేదని. అందుకే నేను ఇదే కోరుకుంటున్నాను, ఈ కార్యం వీలు ఉన్నంత త్వరగా పూర్తవ్వాలని. తమరికి నాదొక విన్నపం, తమరు మరునది వైపు నుండే వెళ్ళాలి భగవంతుడి దయవల్ల.
మనం ఇంకా
జీవించే ఉన్నాం.
ఇవెన్ని వేళ్ళు?
2
2.
తమరు సగమే జీవించున్నారు. కూర్చోండి.
మంచినీళ్ళు.
ఎవరైనా మా కోసం మంచినీళ్ళు తీసుకుని రండి, బాగా దాహంగా ఉంది.
ఇదిగో కృష్ణ వల్లభ, మంచినీళ్ళు తీసుకురండి. చెప్పండి, ఏ పని మీద వచ్చారు?
మేమిక్కడికి రమణగారి కుటుంబాన్ని వెతుక్కుంటూ వచ్చాము.
నేను వారి ధర్మపత్నిని. ఈ ముగ్గురూ నా కుమారులు, వల్లభ, కృష్ణ, ఇంకా తను విష్ణు. పండితులుగారు, తమరు అష్టిగ్రామానికి ఏ పనిమీదొచ్చారండి?
అది మీ ఇల్లు దేన్నైతే గంగారావు బాకీ చెల్లించడానికి ఇచ్చారో దాని గురించి కాస్త సమాచారం కావాలి.
తమకి ఏ సమాచారం కావాలండి?
ఆ ఇంటిని భూతాలు పట్టి పీడిస్తున్నాయని అక్కడ అందరూ అనుకుంటున్నారు, నిజమేనా?
లేదు, ఆ ఇల్లు ఇప్పుడు మాది కాదు, గంగారావు గారిది.
భూతాలు పీడిస్తున్నాయా? కానీ మేం అక్కడ ఉన్నంతకాలం అటువంటిదేమీ లేదు.
అంటే మీ అందరికీ ఎప్పుడూ అటువంటి అనుభూతి చెందలేదన్నమాట.
లేదు, కానీ మేము ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడానికి ముందు అక్కడ భూతాలున్నట్టు మాకు తెలీదు. అసలైనా మా నాన్నగారి మంచితనం, దానగుణం మాకు ఇల్లు వాకిలు లేకుండా చేసింది కదా.
స్వర్గస్థులైన మీ తండ్రిగారి గురించి అలా మాట్లాడకూడదు విష్ణు. పైగా పాత సంబంధీకుల విషయంలో మనసులో ఎప్పుడూ ద్వేషం అనేది ఉంచుకోకూడదు. పండితులుగారు, మాదొక విన్నపం. తమరింకేదైనా విషయం గురించి మాట్లాడండి.
అలాగేనండి, మీరు ఎలా చెప్తే అలా. నిజానికి భోజనం చాలా అమోఘంగా ఉందండి, ఏమంటారు?
భోజనం చాలా రుచిగా ఉంది.
చాలా రోజుల తర్వాత ఇటువంటి మంచి భోజనం తినగలుగుతున్నాం.
అయితే మీరందరూ ఎప్పుడూ కూడా ఆత్మను చూడలేదా?
లేదు,
పైగా ఆత్మ ఎవరిదో కూడా మీకు తెలియదన్నమాట.
మాకు ఆ స్త్రీ ఎవరో తెలీదు.
మీకెలా తెలుసు నేను ఏ ఆత్మ గురించి మాట్లాడుతున్నానో అదొక స్త్రీ ఆత్మని?
అది
ఇందాక మీరే చెప్పారు కదా పండితులు గారు.
నా నోట్లో పదాలు మార్చడానికి ప్రయత్నించకండి విష్ణుగారు. నిజమేంటో అది సూటిగా చెప్పేయండి. మహారాజు శ్రీ కృష్ణదేవరాయలు వారికి మీరందరూ నిజాన్ని దాచడానికి ప్రయత్నిస్తున్నారని తెలిస్తే వారు ఏం చేస్తారో అది మీరే స్వయంగా ఊహించగలరు అనుకుంటున్నాను.
అమ్మా, నిజం చెప్పేయండి.
అవునండి, ఆ ఇంట్లో స్త్రీ ఆత్మ ఉంది.
ఆ ఆత్మ నర్తకి సుప్రదది. ఆమెతో మా నాన్నగారు వెంకటరమణ గారికి సంబంధం ఉంది. సుప్రద మా నాన్నగారిని వివాహం చేసుకోమని ఒత్తిడి చేసింది. ఒకరోజు కోపంతో నాన్నగారు తనని గట్టిగా నెట్టారు. తను హఠాత్తుగా కిందకు పడిపోయింది. మెట్ల మీద నుంచి పడి తను చనిపోయింది. కొన్ని రోజుల తర్వాత సుప్రద ఆత్మ ఆ ఇంట్లో కనిపించడం మొదలుపెట్టింది. అలా ఒకరోజు తను మా నాన్నగారి ప్రాణాలు కూడా తీసేసింది. నాన్నగారి మృత్యువు తర్వాత సుప్రద ఆత్మ ఆ ఇంటి మీద అధికారం తీసుకుంది. మాకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. గంగారావు కూడా తన ధనాన్ని తిరిగి ఇవ్వమని అడిగాడు. అందుకే మేము నిస్సహాయం అయ్యి మేము అతనికి ఆ ఇంటిని ఇచ్చేశాం. ఒకటే అనుకున్నాం, ధనంకి బదులు ఆ ఇంటినిస్తే ఆ నర్తకి ఆత్మ, గంగారావు రుణం రెండింటి నుంచి విముక్తి కలుగుతుంది అనుకున్నాం.
మీరందరూ గంగారావు గారి దగ్గర నిజాన్ని దాచి చాలా తప్పు చేశారు.
పండితులుగారు, తమరే చెప్పండి, మేమింకేం చేస్తాం? ఒకవేళ మేం నిజం చెప్పేస్తే గంగారావు రుణాన్ని మేము ఎలా తీర్చగలం?
పండితులు గారు, మిమ్మల్ని వేడుకుంటున్నాము, ఈ విషయాన్ని తమరు మీ వరకు మాత్రమే ఉంచండి. ఎందుకంటే కేవలం మా దగ్గర మా నాన్నగారు సంపాదించిన పరువు ప్రతిష్టలే ఉన్నాయి, ఇంకేమీ లేవు. ఇక ప్రజలకి ఈ విషయం గురించి తెలిస్తే అప్పుడు అది కూడా నాశనమైపోతుంది.
అలాగే, నాకైతే కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవడం మంచిదనిపిస్తోంది. ఉదయం లేచి తిరిగి వెళ్ళాలి కూడా.
అలాగేనండి, తమరు విశ్రాంతి తీసుకోవడానికి నేను ఏర్పాట్లు చేస్తాను.
మణి, రాయమణి, ఎందుకంత వేడిగా అనిపిస్తోంది?
అరే, రాత్రి భోజనంలో కారం ఎక్కువగా తిన్నాం కదా, అందుకే ఇలా అనిపిస్తుంది. పడుకో.
బాగా వేడిగా అనిపిస్తోంది.
అరే, నాకు కూడా వేడిగానే అనిపిస్తుంది.
నిప్పు నిప్పట్టుకుంది, నిప్పు.
ఈ నిప్పు ఎక్కడి నుంచి అంటుకుంది?
ఈ నిప్పెలా అంటుకుంది? అరే కృష్ణ, అతిథులందరినీ బయటికి తీసుకువెళ్ళి త్వరగా త్వరగా పండితులు గారు త్వరగా వెళ్ళండి, నీళ్లు తీసుకురండి. మంటలు ఆరిపోయాయి, మనం సురక్షితంగానే ఉన్నాము.
హఠాత్తుగా నిప్పెలా అంటుకుందో అస్సలు అర్థం కావట్లేదు.
మనం ప్రశాంతంగా పడుకోవడం చూసి మన దుష్ట ముసలోడి ఆత్మ నిప్పు పెట్టి ఉంటుందేమో అనిపిస్తుంది. దాని
నేను త్వరగా బయలుదేరాలి ఇప్పుడే.
ఈ సమయంలోనా?
ఈ సమయంలోనా?
ఏదో ఒక విధంగా నేను రేపు రాత్రికల్లా అక్కడికి చేరుకోవాలి.
మేము కూడా మీతో వస్తాం.
మేము కూడా మీతో వస్తాము.
ఏదో ఒక విధంగా నేను రేపు రాత్రికల్లా నేను ఆ భూతం ఉన్న ఇంటికి చేరుకోవాలి.
అయితే మేము రాము,
తమరే వెళ్ళండి అక్కడికి.
మేము ఇంకా నిద్ర సరిగ్గా పోలేదు.
పైగా ప్రయాణం చేసిన అలసట ఇంకా అలానే ఉంది.
కానీ తమరా భూతాలింటికి మళ్ళీ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఎందుకంటే నాకు ఆ నర్తకి ఆత్మ రహస్యం ఏంటో అర్థమైపోయింది. మొత్తం నిజమంతా తెలిసిపోయింది.
కానీ రేపు రాత్రి కంటే ముందు తమరు అక్కడికి చేరుకోలేరు. ప్రయాణమే 2 రోజులు పడుతుంది.
లేదు లేదు, నేను ఏదో ఒక విధంగా రేపు రాత్రి కంటే ముందే అక్కడికి చేరుకుని తీరాలి.
అయితే తమరు మరో నదిని దాటాల్సి ఉంటుంది.
ఆ మొసళ్లతో నిండిన మరునదియా?
లేదు లేదు లేదు, నేను నది మార్గంలో వెళ్ళను. నేను 2 రోజుల ప్రయాణాన్ని ఒక్క రోజులోనే పూర్తి చేస్తాను.
అదేలా?
నేను విశ్రాంతి తీసుకోను, పైగా నా గుర్రాన్ని కూడా మారుస్తాను. కానీ రేపు రాత్రి అవ్వడానికి ముందే అక్కడికి చేరుకుని తీరుతాను. వెళ్ళొస్తాను.
భగవంతుడు మా ముసలుడితో పాటు
రామకృష్ణ గారి ఆత్మకు కూడా శాంతి కలిగించండి.
ఏంటి ద్వారంగారు, ఈరోజు ఎందుకింత సమయం తీసుకుంటున్నారు? ఇప్పుడు మనకి పరిచయం కూడా అయింది కదా.
కిటికీలరా, నాకు స్వాగతం పలకరా. ఒకటే ఆశిస్తున్నాను, మరీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు కదా. ఏంటి అదృశ్య మహాశయ, తమరు ఎక్కడుండిపోయారు? సిగ్గేస్తుందా? అయ్యయ్యయ్యో, తమరు దుస్తులు లేకుండా కాదు, దుస్తులు మీరు లేకుండా ఉన్నాయి. సిగ్గుపడకండి, వచ్చేయండి వచ్చేయండి. <laughs> ఈరోజు ఈ ఇంట్లోనే అతి భయంకరమైన గదిలో ఇంత ప్రశాంతత ఎలా? <laughs> రుచికరమైన వంటకాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది ఎలా సాధ్యం? ఇలా జరగడానికి వీల్లేదు, ఇలా జరగడానికి వీల్లేదు.
మహారాజా, మేము అస్థిగ్రామం నుంచి తిరిగి వచ్చేసాము. రామకృష్ణ గారు కూడా ఈ పాటికి తిరిగి వచ్చేసి ఉండాలి.
అవును ప్రభు.
అయితే రామకృష్ణ పండితులు గారు మీతో చెప్పారా వారు మళ్ళీ ఒకసారి ఆ ఇంటికి వెళ్తాము అని?
అవును ప్రభు.
అవును ప్రభు.
పైగా ఆ ఇంట్లో ఉన్న ప్రేతాత్మ ఎవరో వారికి తెలుసు అని కూడా మీతో చెప్పారా?
అవును ప్రభు.
అప్పాజీ, ఈ పాటికి రామకృష్ణ పండితులు గారు వచ్చేసుండాలి.
అవును ప్రభు.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మాకేమీ అర్థం కావడం లేదు.
అవును ప్రభు.
అవును ప్రభు.
మహారాజుల వారికి జయము జయము. ప్రభు, సమాచారం ఏమనగా?
రామకృష్ణ పండితులు ఇంకా వారింటికి చేరుకోలేదు.
అవును ప్రభు.
అయితే ఈ విషయంలో మనం ఏం చేయాలంటారు కోత్వాల్ గారు? తమరేమైనా సలహా ఇవ్వండి.
అవును ప్రభు. వారు తిరిగి వచ్చే అవకాశం ఉందని మాకు అస్సలు అనిపించడం లేదు ప్రభు. అందుకే తమరికి నాదొక విన్నపం ప్రభు. రాజ్యంలో 2 రోజులు సెలవు ప్రకటించడం మంచిది. ఒకటి తాతాచార్య వారి జ్ఞాపకార్థం, ఇంకొకటి రామకృష్ణ పండితుల వారి జ్ఞాపకార్థం.
మా ఉద్దేశంలో తమకి కొన్ని రోజులు సెలవివ్వడం మంచిదనిపిస్తుంది.
అలాగే ప్రభు. అయ్యో అయ్యో లేదు ప్రభు.
మహారాజా, రామకృష్ణ పండితుల గురించి మాకు చాలా దిగులుగా ఉంది.
అప్పాజీ, ఆచార్యులు కూడా అక్కడున్నారు, వారిని మరవకండి.
అవును మహారాజా, మా తాత్పర్యం కూడా అదే. మాకు రామకృష్ణ పండితులు ఇంకా ఆచార్య తాతాచార్యులు ఇద్దరి గురించి దిగులుగా ఉంది.
మహారాజా, ఇక మా గురువు గారు ఎప్పటికీ తిరిగి రారు. ఏడవకు మణి, ఏడవకు. వెళ్లే ముందు మన గురువు గారు మనకి అన్ని కార్యాలు నేర్పించి వెళ్ళారు కదా.
ఆచార్యదేవా.
ఈ ముసలాడు ప్రాణాలతో తిరిగి వచ్చాడు. భూతం కూడా వీడికి వదిలేసింది అనుకుంటా.
మనం గురువులమయ్యే అవకాశం పోయింది. ఇక ఈ రాజ్యానికి ఒక సెలవు కూడా పోయింది.